ఎందుకంటే ఆ దారిలోనంట ఎప్పుడూను దొంగల గుంపులు ఉంటాయంటండి. దొంగల గుంపులుండి ఎవరైనా యెరూషలేము పట్టణం నుంచి బయలుదేరి వెళ్తే ఆ దారిలో ఉన్నటువంటి మరుగైన చోట్ల నుంచి వీడు వచ్చిన వాళ్ళు వెళ్ళిన వాళ్ళు దోసుకుంటూ ఉండేవారంటండి. అటువంటి ప్రదేశం అది. అలాగే ఆయన ఆ పట్టణాన్ని విడిచిపెట్టి ఆయన నడిచి వెళ్తున్నాడు. నడిచి వెళ్తుంటేనే ఆ దారిలో ఒక దొంగల గుంపు ఏం చేసింది? పట్టుకుని దోసుకుంది. ఏం దోసుకుంది?
అతని బట్టలు
అతని బట్టలను సమస్తమును దోసుకుని కొట్టి కోని ప్రాణంతోనే విడిచిపోయింది.
అతని కొట్టి కొన ప్రాణముతో విడిచిపోయింది.
దానికి అర్థం ఏమిటంటే బట్టలు అంటే నీతి క్రియలండి. ఎప్పుడు కూడాను లోకంలో ఉన్న మార్గంలోనూ పాపము, దోషము, అపరాధాలు అనేటువంటి, అలాగే సాతాను అనేటువంటి మన మీద దాడి చేస్తూనే ఉంటాయండి. ఏదో ఒక సందర్భంలో మనం వాటికి దొరకకుండా ఉండవండి. ఎప్పుడు కూడా యెరూషలేము.